కరీంనగర్ జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. మనవడు కోడలు కలిసి తన ఇంటిని కూలగొట్టి వీధిని పాడేశారని ఓ వృద్ధ దంపతులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. జిల్లాలోని శంకరపట్నం మండలం రాజాపూర్నకు చెందిన కొమురయ్య, కనకమ్మలకు ముగ్గురు కుమారులు, పెద్ద కొడుకు చనిపోగా మిగతా ఇద్దరు కుమారులు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. పెద్ద కోడలు లక్ష్మి, ఆమె కుమారుడు ఉదయ్ గ్రామంలోనే నివాసం ఉంటున్నారు. కొమురయ్యకు పెంకుటిల్లుతో పాటు నాలుగు గుంటల ఖాళీ స్థలం ఉంది. అయితే నాలుగు గుంటల స్థలాన్ని ముగ్గురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చాడు. పెద్ద కోడలు లక్ష్మికి ఇటీవల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకోకుండా వృద్ధ దంపతులు నివాసం ఉంటున్న ఇంటిని కూలగొట్టారు. తన కోడలు మనవడు కలిసి తమను వీధిలో పడేశారని పోలీస్ స్టేషన్లో వారు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు.
ఇల్లు గులగొట్టిండ్రని ఇచ్చిన, వాళ్ళు గులగొట్టిండ్రు. నా కొడుకు వచ్చింది తీసుకుపోయింది, ఇవ్వంటే ఇచ్చిన. అదే వాడు కొడుకు కదా. ఇల్లు గుల కూలగొట్టినప్పుడు గుణ ఇప్పినప్పుడు చెప్పిన నేను, నా ఇల్లు కూలిపోయింది రాము రాము అని మొత్తుకుంటే ఆరు రోజుల సంది ఒక్క పోలీస్ అయినా రాలే. మేమే ఇద్దరం పోయినాం. తర్వాత నన్ను ఏం కేర్ చేయాలి, నా కొడుకు వచ్చిండు. నా కొడుకు వచ్చి అన్ని ఏ విషయమైనా వాడే చూసుకుంటాడు, పోతాడు, వస్తాడు. న్యాయం ఎక్కడ చేసిండు? బజారు విన వంటన్నా ఇళ్ళ పంట ఆడ తింటాను. నాకు ఇంకా న్యాయం ఏమున్నది దానిలో?